కోపము కలిగిన వారికి ఏ పని ఫలింపకుండు,
The one with anger will not be able to accomplish anything.
ఎగ్గులు గలుగును, పాపపు పనులను చేయుచు ఛీ పొమ్మనిపించుకున్నట చేకూరుచుమి.
He will have problems. He will commit sins. He will be put to shame.
అంతేకాదు, తన కలిమి భంగపుచ్చును, తనకు గల గౌరవము దగ్ధము చేయును, తన వారల కెడసేయును.
He will lose his wealth. He will lose his respect. He will be away from his people.
జనులకు కోపము వలన సర్వము చెడుగునన్నాడు.
Because of anger, he will face total ruin.
ఈ విధంగా పరాభవం సరపటం చేత ఈ యొక్క కౌశికునకు మరింత క్రోధం పెరుగుతూ వచ్చింది.
Because of humiliation he suffered in his hands, he was more angry.
కారణమేమనగా మానవుని యందు విచక్షణా జ్ఞానము కోల్పోవటమే.
The reason is, man has lost the sense of discrimination.
అభిమానమే దీనికి మూల కారణము.
The attachment is responsible.
తాను రాజు ఈ గోవును ఎందుకు కోరాలి?
Why this emperor should desire this cow?
కావలసినంత సిరి సంపదలంతా ఉంటున్నాయి.
He has got plenty of prosperity.
ఈ ఋషి దగ్గర ఉండవలసింది ఋషి దగ్గరనే ఉండని.
Let the belongings of sage should be there.
ఈ కోరికలు కోరరాని కోరికలు కోరటమే మానవ యొక్క పతనమునకు మూల కారణము.
Man ruins himself because he desires what he is not supposed to.
ఈ భాగవతంలో అన్ని కూడా ఈ విధంగా ఆదర్శాలు అందిస్తూ వచ్చింది.
All these ideals are taught by Bhagavata like this.
ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి,
You should keep up your promise.
అసత్యం ఆడకూడదు.
You should never tell lies.
ఇంతే కాకుండా మితిమీరినటువంటి కోరికలతో జీవితాన్ని నాశనం చేసుకోకూడదు.
You should not ruin your desire, your life because of too much desire.
ధనేషణ ధారేషణ పుత్రేషణ అనేటువంటి మహానాశనానికి మూల కారణము.
For the ruin, the one thing that is responsible is attachment to the wealth, the family and the wife.
ధనము పైన ఆశ ఉండవచ్చును, కానీ ఇది కూడా ఒక పరిమితంగా ఉంటుండాలి.
You may like money, but you should have certain limits.
భార్యా బిడ్డలపైన ఆశ ఉండొచ్చును, కానీ ఇది కూడా ఒక పరిమితమైనటువంటి కాలమే.
You may have attachment to your wife and children.
పరిమితమైన కోరికనే కాదు, పరిమితమైన కాలం కూడాను ఇది.
You should not only limit your desire, you should have also limitation.
కనుకనే గృహస్థాశ్రమం లోపల 50 సంవత్సరం వరకు మాత్రమే గృహస్థాశ్రమం.
Therefore, the state of householder is limited to the age of 50.
60వ సంవత్సరం వచ్చిందంటే వానప్రస్థమే.
Right from 60 it is vanaprastha.
ఇంక ఏ విధమైనటువంటి యొక్క బాధ్యతను పెట్టుకోకూడదు.
He shouldn't have any responsibilities thereafter.
భార్య బిడ్డలను కూడా ఏ విధమైనటువంటి సంబంధం పెట్టుకోకూడదు.
He shouldn't have any connection with wife and children.
ఇంకా 70వ సంవత్సరం వచ్చిందంటే సన్యాసం.
At the age of 70, he should be renunciant.
అలాంటి త్యాగభావము రావాల్సినటువంటి మానవునకు చచ్చేంత వరకు కూడా అభిమానం అభిమానం అని ఆ అభిమానంతోనే చస్తే తనకు నరకమే తప్ప స్వర్గం అనేటువంటిది ఏమాత్రము లభ్యం కాదు.
The one who should have that spirit of sacrifice, if he has got this attachment to the death, you do to the extent possible.
ఉన్నంత వరకు నీవు చేసుకో, ఎవరెవరి కర్మ వారిది.
Leave
అయితే మనం చేయవలసిన బాధ్యత మనం చెయ్యాలి.
everyone to his own fate.
అయితే అటాచ్మెంట్ను మాత్రం పెట్టుకోకూడదు.
But don't have attachment.
ఈ అటాచ్మెంట్ అనేటువంటిది చాలా దుఃఖానికి మూలహేతువు.
The attachment is responsible for misery.
ఈనాడు ఈ భౌతికమైనటువంటి యొక్క దేహంతో ఈ యొక్క ఆధునిక యుగములందు 99 భాగములంతా కూడాను ఈ అటాచ్మెంట్తోనే జీవితం గడుపుతున్నారు.
In this modern age, 99% of people are suffering from this attachment.
ఆ కాలం లోపల సర్వసంగ పరిత్యాగులైనటువంటి వారికి చింతలు తప్పలేదు.
In those days, even total renunciants could not be free from worry.
సర్వమును హత్తుకున్నటువంటి హృదయంలో పెట్టుకున్నటువంటి వారికి ఈనాడు దుఃఖం ఉండాలకూడదంటే ఏ రీతిగా ఉండకుండా పోతుంది.
With all the attachment in the heart, how do you expect them to be free from misery?